హాయ్ అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
లింగస్వామి.
అన్న మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
అవును.
అన్న ఇది ఏ ఊరు కిందకి వస్తాను?
ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్, రామన్నపేట మండల్, వెల్లంకి విలేజ్. అవును
అన్న ఇప్పుడు ఎమ్మెల్సీ ఓటర్గా ఈ నెల ఇరవై ఏడు తారీఖు ఉప ఎన్నికలు ఉన్నాయి ఎమ్మెల్సీ ఓట్లు.
అవును.
ఎవరు గె- గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఉప ఎన్నికల్లో భాగంగా ఇక ఈ సమస్యల గురించి పరిష్కరించాలంటే మాటాపరంగా చూసుకుంటే తీన్మార్ మల్లన్న బెటర్ అనిపిస్తుంది మాకు.
ఉప మళ్ళీ నాకు ఎందుకు వేయాలనుకుంటున్నాను?
అంటే ఆయన పోరాడే విధానం అయితే మాకు ఇన్స్పైర్గా అనిపిస్తుంది. తను ఆయన ఏ పార్టీకి సంబంధించి మాట్లాడాడు, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ మాట్లాడతాడు కాబట్టి, న్యాయం పరంగా మాట్లాడతాడు కాబట్టి.
ఉమ్. అంటే గతంలో ఆయన పోరాడిన విధానం చూసి వేద్దాం అనుకుంటున్నా, లేకపోతే పార్టీ పరంగా ఏమైనా చూస్తున్నారా?
అవును, పార్టీ పరంగా అంటూ ఏం లేదు, ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన డేర్నెస్ అలాంటివి మంచిగా.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్న?
రవీందర్.
అన్న మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
ఉన్నది.
ఆ, ఇది ఎన్నోసారన్న మీరు ఓటు వేయడం?
Second time.
Yes, గతంలో ఎవరికి వేసినారన్న?
గతంలో తీన్మార్ మల్లన్నకు,
ఏమమ్మా. ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఈసారి కూడా తీన్మార్ మల్లన్నకు.
దేని గురించి అన్న?
ఇక క్యాండిడేట్ మంచి, ఆ, అన్- అన్ని రకాలుగా మంచి, మన- అన్ని తెలిసిన అభ్యర్థి కాబట్టి తీన్మార్ మల్లన్నకే. సమస్యల కూ- మీద కూడా ఇప్పటి వరకు పోరాటం చేసి అన్ని విషయాల అవగాహన ఉంది కాబట్టి ఆయనకి హెల్ప్ వేసి గెలు.
అంటే ఏమైనా పార్టీ పరంగా చూస్తున్నారా లేకపోతే తీన్మార్ మల్లన్న?
లేదు లేదు, మేము మా పార్టీలు లేకున్నా కూడా తీన్మార్ మల్లన్నకి వేసాం లాస్ట్ టైం,
ఓకే, ఈసారి కూడా ఆయనకి వేసినా ఈసారి కూడా.
ఆయనకి వేసాం.
ఓకే. హాయ్ అన్న, మీ పేరు?
ఆయన సంతోష్ కుమార్ అన్న, బట్టే సంతోష్ కుమార్,
ఉమ్, ఎక్కడ ఇది ఎక్కడన్నా మీది?
రామన్పేట, యూత్ Congress, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ.
రామన్నపేట నియోజకవర్గం మీద వస్తుంది, నకిరేకల్ కాన్స్టిట్యూన్సీ. ఇప్పుడు మే ఇరవై ఏడున ఉప ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు. మీకు ఓటు హక్కు ఉందా ఎమ్మెల్సీ దాంట్లో?
ఉందన్న,
ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నాను?
నేను Congress పార్టీకి వెళ్దాం.
Congress.
తీన్మార్ మల్లన్న.
తీన్మార్.
తీన్మార్ ఇంతకుముందు నాకు లేదు, బా జనరల్ ఎలక్షన్స్ అప్పుడు ఓటు లేదు, బై ఎలక్షన్స్లో ఓటు వచ్చింది.
గతంలో ఉందా ఇంతకుముందు మీకు ఓటు? బై ఎలక్షన్స్లో వస్తుంది. తీన్మార్ మల్లన్నకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
తీన్మార్ మల్లన్నకి ఎందుకంటే ఈ యాక్చువల్గా ఇప్పుడు ఈ ట్వంటీ సెవెంత్ జరిగే నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఓటేయాలంటే ఆయన ప్రజల పక్షాన గవర్నమెంట్ రాకముందు కూడా గవర్నమెంట్ పైన వ్యతిరేకంగా పోరాడి ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన నిలబడి విద్యార్థులకు కానీ ఈ మన ఈ గవర్నమెంట్ రావడానికి కూడా ఆయన కీలక పాత్ర పోషించిండు. ప్రతి ఎమ్మెల్యే మీద ఆయన వ్యతిరేకంగా వాళ్ళు చేసిన అవినీతిని అవన్నీ బయటికి తీసుకొచ్చి మీడియా ముందు ప్రతిరోజు ఏ రోజు కూడా ఆయన విశ్రాంతి తీసుకోకుండా ప్రతిరోజు మార్నింగ్ క్యూ న్యూస్లో మనకి ముందుకొచ్చి ఇవన్నీ సోషల్ మీడియా ద్వారా తెలియజేసిండు.
అంటే ఇప్పుడు ఆయన ఎవ- గతంలో చేసిన ప్రజాప్రతినిధులు అవినీతి తీసినందుకు అనుకుంటున్నారా, లేకపోతే Congress పార్టీ నుంచి పోటీ చేస్తున్నందుకు ఓటేద్దాం అనుకుంటున్నారా?
అతను అంతకుముందు Congress పార్టీ గవర్నమెంట్ రాకముందు Congress పార్టీలో లేడు. మల్లారెడ్డిని తీసుకొని ఆయన చేసిన భూ కబ్జాలు కానీ ఇవన్నీ బయట పెట్టి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి మార్నింగ్ న్యూస్ తోటి ప్రజలకి, విద్యార్థులకి, వీళ్ళందరికీ అవగాహన వచ్చేలా కీలక పాత్ర పోషించిండు. ఇంకో విషయం చెప్పాలంటే గవర్నమెంట్ రావడంలో కూడా సోషల్ మీడియాలో చాలా కీలక పాత్ర పోషించిండు.
ఇక్కడ మనకేమైనా ఉన్న సమస్యలు ఏమైనా వాళ్ళ దృష్టికి ఎప్పుడైనా మీరు తీసుకెళ్ళినారా తీన్మార్ మల్లన్న దృష్టి?
అంటే తీన్మార్ మల్లన్న దృష్టికి ఇప్పటివరకు ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఆ లాస్ట్ టైం కూడా జనరల్ లాస్ట్ టైం యాక్చువల్గా నాకు ఓటు హక్కు లేకున్నా నేను general elections Nalgonda, Khammam, Warangal graduate general elections నేను ప్రచారం చేసిన Congress పార్టీ.
కాకపోతే ఆయన ఎక్కడి నుంచి కొట్లాడుతున్నారు?
వాస్తవానికి అప్పుడు నేను Congress పార్టీ తరఫున ప్రచారం చేసిన రాముల్ నాయక్కి. కాకపోతే అప్పుడు తీన్మార్ మల్లన్న ఇండిపెండెంట్ ఉండే, మేము పార్టీ కోసం చేసినాం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పార్టీలోకి వచ్చి పార్టీ నుండి టికెట్ తెచ్చుకుంది కాబట్టి తీన్మార్ మల్లన్న చేసిన సేవలకి ఈ పార్టీ మీద అభిమానంతో తీన్మార్ మల్లన్న కంపల్సరీ గెలిపించాలని నేను ఏ విధంగా అయితే జనరల్ ఎలక్షన్స్లో ప్రచారం చేసినా బై ఎలక్షన్స్లో కూడా అదే విధంగా ప్రచారం చేసి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేస్తాం కంపల్సరీ. నా వంతుగా నేను హైదరాబాద్లో ఉన్న ఓటర్స్ని కానీ లోకల్లో ఉన్న ఓటర్స్ని కానీ ఈ గ్రాడ్యుయేట్స్కి కాల్ చేసి మరీ పిలిపించి నా వంతుగా ఆయన గెలవడానికి కృషి చేస్తాను.
Okay, thank you.
Graduates అందరు కూడా ఈ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాను, గ్రాడ్యుయేట్స్ అందరు కూడా ఎక్కడున్నా ఆ ఓటును వినియోగించుకోవడానికి తమ తమ ఊర్లో కానీ ఎక్కడికి వచ్చి ఆ ఓటును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
యువత ఉన్నా వీళ్ళని అడుగుదాం. అన్న నమస్తే అన్న.
చెప్పండి.
అన్న మీకు మీ పేరన్నా?
నమస్తే అండి. నా పేరు ఇనాయత్ బేగ్ అండి.
అన్న మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
ఆ, ఉన్నదండి.
ఇది ఇంతకుముందు చేశారా, ఇదే ఫస్ట్ టైం?
ఆ, ఇంతకుముందు కూడా వేసాను.
ఓకే అన్న, ఇప్పుడు ఎవరికే ఓటేద్దామని అనుకుంటున్నారని ఉప ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో?
మరి గత ప్రభుత్వాల అవినీతి ప్రభుత్వాలను ప్రశ్నించే గొంతు మన తీన్మార్ మల్లన్న. ఆయనకు తప్ప ఈసారి అత్యధికంగా ఆ, ఓట్లు వేసి ఎమ్మెల్సీ ఓట్లు చట్టసభలకు పంపించాలని.
మల్లన్న మల్లన్నకి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారన్న?
అది గ- గత ప్రభుత్వాన్ని అవినీతిని బయటబయలు చేయడం కానీ ప్రశ్నించే గొంతు మల్లన్న. మరి ఆ, అన్ని విధాలుగా అవగాహన తీసుకొని ప్రతి ఇష్యూ మీద మరి మల్లన్న గట్టిగా అడగడం జరిగింది. అవినీతిని బట్టబయలు చేయడం జరిగింది. దాని గురించి మళ్ళీ ఈ ప్రశ్నించే గొంతు ఉంటే మరి ఆ, సమాజానికి కానీ మరి ఆ, అన్ని విధాలుగా ఆ, అది బాగుంటుంది కాబట్టి మరి మీ తీన్మార్ మల్లన్నకి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని.
ఇప్పుడు మల్లన్న కూడా ఆర్టీఆర్ రైట్ టు రీకాల్ అనేసి చెప్తున్నారు ఒక మాట, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారన్న? ఒకవేళ తాను చేసిన పని డెవలప్ చేయకపోతే, చెప్పిన పనులు చేయకపోతే నన్ను మళ్ళీ రీకాల్ చేయొచ్చు ఓటర్లు అని చెప్పేసి ఆర్టీఆర్ అని చెప్తున్నారు, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారన్న?
అది చాలా గొప్ప విషయం. అలా చెప్పడం అంటే చ- మామూలు వ్యక్తులు చెప్పరు. ఆ, ఇలాంటి విషయం చెప్పడం అంటే చాలా మా- గొప్ప విషయం.
అంటే ఇప్పుడు ఆయన ఆర్టీఆర్ అని చెప్పడం ద్వారా ప్రజలకు ఓటర్లకు ఏమైనా భరోసా ఇవ్వబోతున్నారా, లేకపోతే ఏమని అనుకుంటున్నారు దాన్ని?
ఖచ్చితంగా భరోసా ఇస్తారు ప్రజలకు. ఆ బ- మాట ద్వారా మరి నా- నా- మా- నన్ను ప్రశ్నించటం అని ఆ ప్రశ్నించకపోతే అడగడం అనేది చాలా మంచి విషయం.
మొత్తానికి మీరైతే తీన్మార్ మల్లన్నకు ఓటేస్తానని అంటున్నారు. ఇంకా అది పార్టీ పరంగా చూస్తున్నారా లేకపోతే ఆయన వ్యక్తిగతంగా చూస్తున్నారా?
తప్ప వ్యక్తిగతంగా కానీ, పార్టీ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ తీన్మార్ మల్లన్న ఎప్పుడైనా ప్రజల పక్షాన నిలబడి ప్రజల గురించి ప్రతి విషయంలో ప్రశ్నించడం జరిగింది గత ప్రభుత్వాలను. దాని గురించి ఆయన ఫుల్గా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం.
ఓకేనా, thank you అన్న.
Thank you.
చెప్పండి అన్న.
చెప్పండి అన్న, మీరు ఏ పార్టీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ Congress పార్టీ అన్న, మాది Congress పార్టీ.
ఎంత మీరు Congress పార్టీ అని చెప్పేసి సపోర్ట్ అంటున్నారా లేకపోతే ఏ విధంగా?
దేని గురించి అడుగుతారన్న మీరు సపోర్ట్ అంటే?
ఇప్పుడు ఎమ్మెల్సీకి ఓట్ల దగ్గరకు వచ్చేసి మేము దీని గురించి ఎంక్వైరీ చేస్తున్నాం, ఎ- ఎవరు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి.
తీన్మార్ మల్లన్న హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాడన్న. ప్రశ్ ప్రశ్నించే గొంతు, రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్న అన్యాయాలను నిర్భయంగా బయటపెట్టిన వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి.
ఎందుకు మళ్ళీ నాకు వేయాలనుకుంటున్నారు?
అటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో రాయాలి. గ్రాడ్యుయేషన్ అయినా, చదువుకున్న వాళ్ళైనా, చదువుకోలేకపోయినా వాళ్ళందరికీ తీన్మార్ మల్లన్న వల్ల లాభమైంది కానీ ఏం నష్టం కాలేదు. చెప్పండి.
ఓకే, దాని గురించి అని చెప్పేసి మళ్ళీ నాకు మీ- మీరు మీ తరపు నుంచి గ్రాడ్యుయేట్స్కి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
తప్పకుండా మల్లన్నకి మల్లన్న హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గ్రాడ్యుయేషన్కి మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. గ్రాడ్యుయేషన్లోనే తీన్మార్ మల్లన్నకి వేపించడానికి ప్రయత్నిస్తాం. ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నారన్న.
Thank you. మీ పేరు అన్న?
నా పేరు అంజయ్య అన్న.
ఏం చేస్తారన్న మీరు?
నేను మామూలుగా అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో గిరిజవారి కింద చేస్తాను.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
ఆ, ఉందన్న.
అన్న ఇరవై ఏడు తారీఖున ఉప ఎన్నికలు ఉన్నాయి కదా, ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు, ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటున్నారన్న?
అవును, నేను ప్రజెంట్ అయితే తీన్మార్ మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు మళ్ళీ నాకు వేద్దాం అనుకుంటున్నారన్న?
ఎందుకంటే ఆయన గతం నుంచి అయినా కానీ న్యూస్ ఛానల్ పెట్టి కూడా చాలా వరకు పాపులేషన్కు ఈ మోటివేషన్ చేసేంత గైడెన్స్ ఆయన తీసుకుంటుండు. ఇంకోటి, ప్రభుత్వాలు చేసేటువంటి ప్రతి సమస్యను, ప్రభుత్వాలు ఏదైతే కార్యక్రమాలు తీసుకుంటున్నాయో ప్రజలకి ఇచ్చి ఇచ్చిన వాగ్దానాలను పక్క పక్కన పెడుతున్నారు. కాబట్టి తీన్మార్ మల్లన్న అనే ఆయన వ్యక్తి ఏం చేస్తుండంటే ప్రభుత్వాన్ని ఓ గుండు పిన్నులాగా కూర్చుతూ ఉండు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగుల పట్ల కానీ, ఉద్యోగస్తుల పట్ల కానీ, విద్యార్థుల పట్ల కానీ ఏ ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదు ఇప్పటి వరకు.
ఆయన
ఇప్పుడు Congress గవర్నమెంట్ మీద ఒక నమ్మకం అనేది ఉంది. రేవంత్ రెడ్డి గారు అది ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు
ఇప్పుడు ఇప్పుడు మల్లన్న కూడా రైట్ టు రీకాల్ అని చెప్పేసి ఒకటి అంటున్నారు, దాన్ని ఏ విధంగా చూస్తారు? ఒకవేళ నేను పని చేయకపోతే నన్ను మళ్ళీ రీకాల్ చేయొచ్చు అని చెప్పేసి అని అంటున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అది ఒకటన్న. మల్లన్న గారు కనుక ఇప్పుడు ఎమ్మెల్సీగా అభ్యర్థిగా గెలుపు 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 అనేది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఆయన గెలిచినా కానీ ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వంతో చర్చలు జరిపైనా కానీ విద్యార్థుల పట్ల
ఇప్పుడు అధికార పార్టీలో ఉండి ఆయన మళ్ళీ గవర్నమెంట్ని ప్రశ్నిస్తారని అనుకుంటున్నారా మీరు?
గవర్నమెంట్ ప్రశ్నించడు కాదన్న, విద్యార్థుల పట్ల నిరుద్యోగుల పట్ల ఆయన ఏంటంటే ప్రభుత్వానికి ఒక సొల్యూషన్ అనేది ఇవ్వగలుగుతాడు.
ఓకే,
ప్రతి సమస్యను విద్యార్థుల పట్ల ఈ సమస్య ఇలా ఉంది, విద్య అది హాస్టల్ హాస్టల్ వసతుల పరంగానే కానివ్వండి, కాలేజీల పరంగానే కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కానీ ఏది ఉన్నా కానీ లోపాలు ఉంటే ఆ లోపాలను గురించి ప్రభుత్వానికి వివరించే ఛాన్స్ ఉంది. ఆ రకంగా ప్రభుత్వాన్ని అడిగి ఆ ఏ సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించే మార్గదర్శనంలో మాత్రం ఆయన పనిచేస్తాడని ఒక నమ్మకం అయితే నాకుంది.